కామారెడ్డి జిల్లా కోర్టులో ఓ కానిస్టేబుల్ ఏసీబీకి చిక్కారు. ఓ కేసు విషయంలో బాధితుడి నుంచి డబ్బులు తీసుకుంటూ కానిస్టేబుల్ సంజీవ్ అవినీతి నిరోధక శాఖ అధికారులకు పట్టుబడ్డాడు. అనంతరం కానిస్టేబుల్ను అదుపులోనికి తీసుకున్న ఏసీబీ అధికారులు వివరాలు ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. కాగా సంజీవ్ కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్ నుంచి కోర్టులో సీడీఓగా పనిచేస్తున్నారు. ఈ క్రమంలో ఓ కేసులో ఉన్న వ్యక్తి నుంచి డబ్బులు డిమాండ్ చేసినట్లుగా సమాచారం. తీరా లంచం ఇవ్వలేని బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. అయితే లంచం డబ్బులు డిమాండ్ చేసిన వ్యవహారంలో కానిస్టేబుల్తో పాటు ఇంకా ఎవరెవరి పాత్ర ఉందనే విషయమై ఏసీబీ విచారణ జరుపుతోంది. ఈ క్రమంలో పలువురు పోలీసు అధికారులను పిలిపించి వివరాలు ఆరా తీస్తున్నట్లు సమాచారం.
ఎస్పీ యాంటీ కరప్షన్ బ్యూరో ఈరోజు కామారెడ్డి కోర్టులో ఏపీపీ అశోక్ నాయక్ గారు మరియు సంజయ్ అనే కానిస్టేబుల్ గతంలో టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక కేసు రిజిస్టర్ అయింది కామారెడ్డి టౌన్లో.
డౌన్ లోగోస్ బాగా బిజీ.
ఆ కేసులో ఉన్నటువంటి అక్యూజ్డ్ ఇప్పుడు కంప్లైంట్, ఆ కంప్లైంట్ దగ్గర ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ డిమాండ్ చేశారు లంచం. అది ఎందుకంటే అతని కేసు తొందరగా ఎండ్ చేయడానికి గాను, తర్వాత అక్విట్ చేయడానికి ఆ కేసులో ఫిఫ్టీన్ థౌజండ్ డిమాండ్ చేస్తే అతను బతిమలాడితే ఒక టెన్ థౌజండ్ ఇవ్వని అని చెప్పేసి బేరం కుదిరింది వాళ్ళకి. గత వారం నుంచి అతను మా దగ్గర తిరుగుతూ ఉన్నారు. ఈరోజు ఆ టెన్ థౌజండ్ ఏదైతే లంచం డబ్బులు ఉన్నాయో అది కలెక్ట్ చేసుకుని అతను మా దగ్గర రావడం జరిగింది.
తిరగ.
ఈరోజు ఈరోజు అశోక్ కుమార్ నా నాయక్కి మరియు సంజయ్కి ఇవ్వ ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది ఏసీబీ. తద్వారా వాళ్ళను ఈరోజు విచారించి రేపు నాంపల్లి కోర్టు ఏసీబీ కోర్టులో రిమాండ్ నిమిత్తం వాళ్ళు అక్కడికి తరలించడం జరుగుతుంది. తర్వాత ఎక్కడ అధికారులు కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా లంచం అడిగితే ప్రజలు ఏసీబీని యూజ్ చేసుకొని ఏసీబీకి సమాచారం ఇస్తే ఇట్లాంటి అధికారులను పట్టుకొని రిమాండ్కి తరలించడం జరుగుతూ ఉంది. వన్ జీరో సిక్స్ ఫోర్ అని టోల్ ఫ్రీ నంబర్ ఉంది. తర్వాత వాట్సాప్, ఫేస్బుక్ ఇవన్నిట్లో కూడా మీకు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఇది అందరికీ ప్రజలకు తెలియజేసేటట్టు చేసి చైతన్యం చేయాలని చెప్పి కోరుతున్నాను.
అంటే ఏపీపీ గారి ఇంట్లో సోదాలు చేశారు.
అది జరుగుతున్నాయి, అది ప్రాసెస్ ప్రాసెస్లో భాగంగా కానిస్టేబుల్ ఇంట్లో కానీ ఏపీపీ గారి ఇంట్లో కానీ సోదాలు జరుగుతాయి.
అంటే ఇప్పుడు ఏ ఏ వన్ ఎవరు సార్?
అశోక్, ఇంతకుముందు కేసులు ఉన్నట్టు, ఇంతకుముందు కూడా ఆయన అడిగినట్టు ఆరోపణలు ఉన్నాయి. అట్లా ఇంకా మిగతా ఎవరైనా అప్రోచ్ అయ్యారా?
లేదండి, ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం మాకు వచ్చి.
అంటే ఇప్పుడు ఏ వన్ ఎవరు సార్? ఏ టూ?
అవి తర్వాత ఇప్పుడైతే విచారణలో ఉంది భాగంగా మీకు చెప్తున్నాను.
ఓకే.